జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో 24 కోట్ల రూపాయలు సుమారు వ్యయంతో 50 పడకల క్రిటికల్ కేర్ యూనిట్, 50 పడకల క్రిటికల్ కేర్ యూనిట్ సుమారు 24 కోట్ల రూపాయలతో. ఎప్పుడో ఇది పూర్తి కావాల్సింది, కానీ సరైనటువంటి ప్రణాళిక లేక, ఆ యొక్క అధికారులకి కాంట్రాక్టర్కి సరైన ప్రోత్సాహం లేక మొత్తం కూడా ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయిన పరిస్థితి. గత 6 నెలలుగా ఈ పనులని వేగవంతం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పనులు అత్యంత వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అందుకు సంబంధించి అధికారులకి, కాంట్రాక్టర్కి ప్రభుత్వ పరంగా అన్ని రకాల ప్రోత్సాహాలు స్థానిక శాసనసభ్యుడిగా అందించారని చెప్తూ, ఈ యొక్క నిర్మాణ పనులు ఎట్టి పరిస్థితుల్లో జూన్ 30 కల్లా, కాంట్రాక్టర్ ఉన్నారు కదా, జూన్ 30,
4 నెలల
జూలై, జూనా జూలై జూలై ఎట్టి పరిస్థితుల్లో జూలై 30 కల్లా జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో దాదాపు 24 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో 50 పడకల ఆ యొక్క క్రిటికల్ కేర్ యూనిట్ జూలై ఆఖరిలాగా పూర్తి చేస్తామని కాంట్రాక్టరు అధికారులు కూడా మాట ఇచ్చారు.
జూలైనా.
దీనివల్ల జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ద్వారా అనేక మంది పేదలకి, నిరుపేదలకి ఎంతో మేలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ప్రధాన వైద్యశాలల్లో ఏదైతే ఆ యొక్క వైద్య కోసం వచ్చే వాళ్ళంతా కూడా పేదలు, నిరుపేదలే. వారికి అండగా ఉండేందుకు చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఎమర్జెన్సీ వార్డు కానీ, గ్రీన్ జోన్ కానీ, రెడ్ జోన్ కానీ, ఎల్లో జోన్ కానీ, అదేవిధంగా 2 ఐసోలేషన్ రూమ్స్ కానీ, మెటర్నిటీ వార్డు కానీ, ఎక్స్రే రూమ్ కానీ, అల్ట్రాసౌండ్ రూమ్ కానీ, అదేవిధంగా ఎల్డిఆర్ కానీ, ల్యాబ్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఐసోలేషన్ వార్డు ఓన్లీ మహిళలకి, మరో ఐసోలేషన్ వార్డు అదేవిధంగా పురుషులకి, డయాలసిస్, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి ఒక ICU, HDU, post OP room, అదేవిధంగా ఫ్రీ ఓపీ రూమ్, అదేవిధంగా OT 1, OT 2 beds allocation వచ్చి ఐసీయూ వచ్చి ఏదైతే 10 బెడ్లు, హెచ్డియు వచ్చి 6 బెడ్లు, ఐసోలేషన్ వార్డ్స్ వచ్చి 24 బెడ్లు, ఐసోలేషన్ రూమ్స్ వచ్చి 2 బెడ్లు, డయాలసిస్ వచ్చి 2 బెడ్లు, ఎంసీహెచ్ వచ్చి 2 బెడ్లు, ఎమర్జెన్సీ వచ్చి 5 బెడ్లు, టోటల్ 50+1. అదేవిధంగా OT 2 beds, LDR 2 beds, point of care lab 1 bed. అంటే అత్యంత ఆధునిక వస్తువులతో 24 కోట్ల రూపాయల వ్యయంతో అటు భవన నిర్మాణం కానీ, అందులో ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ అన్ని రకాల కూడా ఇది ప్రజలకు మేలు చేస్తుంది. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నేను అదృష్టంగా సంతోషంగా భావిస్తూ ఈ పనులని ప్రతి వారానికి గత కొన్ని నెలలుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రారంభించాలన్న ఉద్దేశంతో ప్రతి వారం రోజులకు ఒకసారి ఆ యొక్క సంబంధిత అధికారులతో, కాంట్రాక్టర్తో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఇక్కడి నుంచి కూడా ఏదో కాంట్రాక్టర్ జూలై 30 తారీఖు కల్లా అందిస్తామని అధికారులు, కాంట్రాక్టర్ చెప్పారు. ఇక్కడి నుంచి కూడా ప్రతి వారం కూడా దీన్ని స్వయంగా పర్యవేక్షిస్తానని, ముఖ్యంగా hospital development committee coordinator Madaparthi Srinivasulu Goud కానీ, ఇతర కమిటీ సభ్యులు కానీ, అదేవిధంగా సూపరింటెండెంట్ గారైనా, ప్రిన్సిపాల్ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయినా అందరం కూడా దీన్ని సమన్వయం చేసుకుని పూర్తి స్థాయిలో జూలై 30 తారీఖు కల్లా దీన్ని పూర్తి చేసి ఆ రోజు ఘనంగా మంత్రుల్ని, అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారిని, మన జిల్లా మంత్రులు ఇద్దరిని కూడా పొంగూరు నారాయణ గారిని, ఆనవ రామనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరినీ కూడా పిలిచి ఘనంగా దీన్ని ప్రజలకు అంకితం చేస్తామని కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ, ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని నిర్మాణం గావిస్తూ, ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ, అన్నిటికీ మించి మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడులను ఆకర్షిస్తూ, ఈ సమయంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాల ముందు తీసుకుపోయేదానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషికి ప్రజలందరి ఆశీస్సులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి అందించాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క క్రిటికల్ కేర్ యూనిట్ అనేది నెల్లూరు జిల్లాకే ఒక గర్వకారణం అయ్యే విధంగా, అదేవిధంగా దీన్ని తర్వాత రోజుల్లో కూడా కొనసాగించాలంటే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, ఆ యొక్క సిబ్బంది అందరూ కూడా చురుగ్గా దీంట్లో పాలుపంచుకోవాలా. ఎందుకంటే జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఇటీవల కాలంలో కూడా ఆ యొక్క రోగుల సమస్యల మీద అనేక అంశాలు నా దృష్టికి వచ్చాయి. వాటిని కూడా మీకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ కనీస వస్తువులకు సంబంధించి మీరు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ, దీని పూర్తి బాధ్యత తీసుకుని జూలై 30 తారీఖు కల్లా పూర్తి చేసి ప్రజలకి అంకితం చేస్తామని, ఇది ఈ క్రిటికల్ కేర్ యూనిట్ అనేది 24 కోట్లు సుమారు వ్యయంతో నిర్మాణం చేస్తున్న ఈ క్రిటికల్ కేర్ యూనిట్ అనేది ప్రజలకి ఎంతో మేలు చేస్తుందని బలంగా విశ్వసిస్తున్నాను.